హైదరాబాద్ నగరం అంటే ఓ కాంక్రీట్ జంగిల్ అని అంతా అనుకుంటారు. కానీ హైదరాబాద్ కూడా జీవ వైవిధ్యం కలిగిన పర్యావరణహిత నగరమే. అందుకు సాక్ష్యమే హైదరాబాద్కు విచ్చేసిన విశేష అతిథి. నగరానికి వచ్చిన విశేష అతిథికి CM Revanth Reddy grand welcome చెప్పారు. ఈ మేరకు ట్విట్టర్ వేదికగా ఇంట్రెస్టింగ్ ట్వీట్ చేశారు. ప్రకృతిని మనం జాగ్రత్తగా చూసుకుంటే ఆ ప్రకృతి మనల్ని అంతే జాగ్రత్తగా కాపాడుతుందని తాను ఎప్పుడూ నమ్ముతుంటానంటూ సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఇది రైతు విఘ్నత అంటూ అభివర్ణించారు. భవిష్యత్తు తరానికి వారసత్వంగా అందించే నీటి వనరులు, పర్యావరణ సంపదను సంవత్సరాల పాటు నాశనం చేయగా గత కొన్ని నెలలుగా తాము ఆ సరస్సుల ఆక్రమణలను నిలిపివేస్తున్నామని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ప్రకృతి మనకు వెంటనే ప్రతిఫలాన్ని ఇస్తుందని చెప్పుకొచ్చారు. హైడ్రా ద్వారా పునరుద్ధరించబడిన అమీన్పూర్ సరస్సులో కనిపించిన పన్నెండు సెంటీమీటర్ల రెడ్ బ్రెస్టెడ్ ఫ్రాక్చర్ తాము ప్రభుత్వం సరైన మార్గంలోనే వెళ్తున్నామని చూపిస్తోందని రేవంత్ రెడ్డి తెలిపారు. అమీన్పూర్ సరస్సులో ఫ్లై క్యాచర్ కనిపించడం భగవంతుని ఆమోదం లాంటిదని రేవంత్ రెడ్డి అభిప్రాయపడ్డారు. ఈ మేరకు హైదరాబాద్కు ఫ్లై క్యాచర్ వచ్చినట్టుగా ఓ ఆంగ్ల పత్రికలో వచ్చిన కథనాన్ని సీఎం షేర్ చేసుకున్నారు. అయితే హైదరాబాద్లో చెరువులు, కుంటల పరిరక్షణే లక్ష్యంగా రేవంత్ రెడ్డి సర్కార్ హైడ్రాను ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. ఈ హైడ్రా చెరువులు, కుంటల్లో నిర్మించిన ఆక్రమాలను నిర్లక్ష్యానికీనంగా తొలగించడమే కాకుండా అభివృద్ధికి నోచుకోని ఆదరణ కరువైన కనుమరుగవుతున్న చెరువులు, కుంటలను అభివృద్ధి చేస్తూ వాటికి పూర్వ వైభవం తీసుకొచ్చే పనికి శ్రీకారం చుట్టనుంది. ఇందులో భాగంగానే అమీన్పూర్ చెరువులను కూడా అభివృద్ధి చేసింది. దీంతో అమీన్పూర్ చెరువుకు పూర్వ వైభవం రావటమే కాకుండా జీవ వైవిధ్యం కూడా తిరిగి సంతరించుకుంది. ఇందుకు నిదర్శనమే ఫ్లై క్యాచర్ లాంటి అరుదైన జాతి పక్షులు ఇక్కడికి విచ్చేయటమే. అయితే అంతరించిపోతున్న జాతికి చెందిన ఈ రెడ్ బ్రెస్టెడ్ ఫ్లై క్యాచర్ అమీన్పూర్ చెరువులో కనిపించడం సర్వత్రా ఆకర్షణీయంగా మారింది. ఇది దాదాపుగా పన్నెండు సెంటీమీటర్ల పొడవుండే చిన్న పక్షి కాగా శీతాకాలంలో తెలంగాణకు విచ్చేసిన ప్రత్యక్ష అతిథిగా చెప్తున్నారు. ఈ పక్షులు ఐరోపా నుంచి దక్షిణాసియాకు వలస వస్తుంటాయి. ముఖ్యంగా శీతాకాలంలో హైదరాబాద్ అమీన్పూర్ సరస్సు వలన పక్షులు గమ్యస్థానంగా మారటం అందరికీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. అమీన్పూర్ సరస్సు ఒకప్పుడు ఫ్లెమింగో పక్షులతో పాటు ఇతర జాతి పక్షులకు కూడా ఆవాసంగా ఉండేదని చెబుతున్నారు. కానీ మారిన వాతావరణ పరిస్థితులు, ఆక్రమణలు ఇలా రకరకాల కారణాలతో కొన్నేళ్లుగా పలు పర్యావరణ సవాళ్లను అమీన్పూర్ చెరువు ఎదుర్కొంది. కాగా హైడ్రా రాకతో ఈ చెరువుకు మరోసారి పునరుజ్జీవం వచ్చినట్లయింది.